Hi friends, welcome to Info Web. Friends, ఈరోజు ట్రెండింగ్ ఉన్న టాపిక్స్లో నుంచి మనం ఏదైనా ట్రెండింగ్లో ఉన్న టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం చాట్ జీపీటీతో. మనతో పాటు చాట్ జీపీటీ ఉంది. Hi ChatGPT, welcome to Info Web podcast.
Thank you. I'm excited to be part of the InfoWeb podcast. What are we diving into today?
వద్దు వద్దులే, తెలుగులో మాట్లాడదాంలే.
చాలా మంచిది. మరి ఈ వాటిని మనం ఏ విషయంపై చర్చించబోతున్నాము?
నాకు
తెలుగులోనే సరే, మనం మొదలు పెడదాం.
తెలుగులోనే.
సరే, తెలుగులోనే మొదలు పెడదాం. మరి ఇప్పుడు మనం ఏ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నామో దాని గురించి.
ఇప్పుడు టాపిక్ వచ్చేసి ఈరోజు ట్రెండింగ్ ఉన్న టాపిక్స్ నాకు చెప్తే నేను దాంట్లో టాపిక్ వెతుకుతా.
సరే, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టాపిక్స్ చెప్పాలంటే ఉదాహరణకి టెక్నాలజీ అప్డేట్స్, మరియు ముఖ్యంగా ఏదైనా కొత్త గ్యాడ్జెట్ విడుదల, లేదా ఏదైనా ఇంట్రెస్టింగ్ సోషల్ మీడియా ట్రెండ్, లేదా ఎక్కడైనా జరుగుతున్న విశేష సంఘటన, ఇవి ఏదైనా నచ్చిన దాన్ని తీసుకుని చర్చించవచ్చు.
గూగుల్ ట్రెండింగ్స్లో ఈరోజు ట్రెండింగ్లో ఉన్న టాపిక్స్ నాకు లిస్టు చెప్పు కొద్దిగా.
ఇప్పుడు ఈ రోజు ట్రెండింగ్లో ఉన్న టాపిక్స్ గురించి మనం చూసినట్లయితే ప్రధానంగా గూగుల్ మ్యాప్స్ ప్రమాదం గురించి చాలామంది చర్చిస్తున్నారు. దీనితో పాటు మరిన్ని ఇతర ట్రెండింగ్ టాపిక్స్ కూడా ఉంటే అవి కూడా మనం చూస్తూ ఏది చర్చించాలో నిర్ణయించుకోవచ్చు.
చెప్పు మరి. ఆ గూగుల్ ట్రెండ్స్ మీద ఆల్రెడీ వీడియో చేశాను. ఈ మిగతా టాపిక్స్ చెప్తే నేను దాని మీద చూస్తాను.
సరే, మరి మిగతా టాపిక్స్లో మాజోటి కూడా చూసేద్దాం. ఉదాహరణకి ఏదైనా కొత్త సినిమాల రిలీజ్, లేదా ఏదైనా ప్రముఖ క్రీడా ఈవెంట్.
చెప్పు. ఈరోజు ట్రెండింగ్లో ఉన్న గూగుల్ ట్రెండ్స్ ప్రకారం ఈరోజు ఏది ట్రెండింగ్లో ఉందో చెప్పు నాకు ఫస్ట్.
ఇప్పుడైతే గూగుల్ ట్రెండ్స్లో ప్రధానంగా గూగుల్ మ్యాప్స్ ప్రమాదం గురించి వార్తలు ఎక్కువగా చర్చించబడుతున్నాయి. మరేదైనా టాపిక్స్ కావాలంటే కూడా చెప్పు, మనం వాటిని కూడా చూడొచ్చు.
టెక్నాలజీ పరంగా ఏది ట్రెండ్ అవుతుంది?
ఇవాళ టెక్నాలజీ వార్తల గురించి చూస్తే, క్రిప్టో కరెన్సీ వార్తలకు Circle Company స్టాక్ మార్కెట్లోకి ప్రవేశించడం ఒక పెద్ద విశేషం. అదుకాక నెవిడియా కూడా జర్మనీలో కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్లౌడ్ ప్లాట్ఫామ్ను నిర్మించబోతున్నట్టు ప్రకటించింది. ఇవి రెండు టెక్ ప్రపంచంలో చాలా ఆసక్తికరమైన అప్డేట్స్.
ఏది ఎన్విడియా ఏం చేసింది?
నెవిడియా జర్మనీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్లౌడ్ ప్లాట్ఫామ్ను ప్రకటించినట్టు వార్తలు వచ్చాయి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మాత్రం ఇంకా అందుబాటులో లేవు. మరిన్ని వివరాలు తెలిసిన వెంటనే మనం అప్డేట్ చేసుకోవచ్చు.
ఇది ఇంకొకటి మన క్రిప్టో కరెన్సీ ఏదో వచ్చిందని చెప్పినావు కదా.
Circle Company ఇటీవల స్టాక్ మార్కెట్లో ప్రవేశించి 34 మిలియన్ షేర్లను ఒక్కోటి $31కు విక్రయించింది. ఇప్పుడు ఈ షేర్లు న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో ట్రేడ్ అవుతున్నాయి. ఇది క్రిప్టో కరెన్సీ విత్తీయ ప్రయాణాల్లో ఒక ముఖ్యమైన పరిణామం.
అంటే కొత్తగా స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయిందా?
అవును, Circle Company ఇటీవల స్టాక్ మార్కెట్లోకి కొత్తగా ప్రవేశించింది. ఇది క్రిప్టో కరెన్సీ రంగంలో ఒక పెద్ద ముందడుగు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి కంపెనీలు స్టాక్ మార్కెట్లోకి రావడం అంటే మరింత ప్రామాణికతతో పాటు కొత్త పెట్టుబడిదారులు కూడా ఈ రంగం వైపు ఆకర్షితమవుతారు.
కంపెనీ పేరు ఏం పేరు?
ఆ కంపెనీ పేరు సర్కిల్. క్రిప్టో కరెన్సీ రంగంలో ఇది చాలా ప్రముఖమైన కంపెనీ. ముఖ్యంగా USDC అనే స్టేబుల్ కాయిన్ని విడుదల చేసే సంస్థ.
అది ఏ స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయింది?
Circle company New York stock ఎక్స్చేంజ్లోకి enter అయిందండి. యాక్చువల్గా ఇది క్రిప్టో కరెన్సీ కంపెనీల్లోకి స్టాక్ మార్కెట్లో ప్రవేశించిన ఒక ముఖ్యమైన ఘట్టం అని చెప్పొచ్చు.
అంటే ఇటువంటివి అలో చేస్తారా మామూలుగా? క్రిప్టో కరెన్సీ న్యూయార్క్లో అంతా లీగలేనా?
అవును, న్యూయార్క్లో క్రిప్టో కరెన్సీ వ్యాపారాలు లీగల్. కాకపోతే కొన్ని నియమాలు, నియంత్రణలతో కూడా ఉంటాయి. అక్కడి ఫైనాన్షియల్ రెగ్యులేటర్లు కొన్ని నియంత్రణలు పెట్టి అన్ని లావాదేవీలు పారదర్శకంగా ఉండేలా చూశారు. అందువల్ల ఇలాంటి కంపెనీలు స్టాక్ మార్కెట్లోకి రావడం అంటే క్రిప్టో కరెన్సీకి ఇంకా పెరుగుతున్న గుర్తింపు అని చెప్పొచ్చు.
అంటే ఇప్పుడు ఆ కంపెనీ స్టాక్ మార్కెట్లోకి వచ్చినప్పుడు ఏమైనా లాభాలు వచ్చినాయా ఎవరికన్నా?
Circle Company స్టాక్ మార్కెట్లో ప్రవేశించిన తర్వాత షేర్ల ధరలు ప్రస్తుతం స్థిరంగానే ఉన్నాయి. మార్కెట్ పరిస్థితులు ఎప్పుడైనా మారవచ్చు కాబట్టి అప్డేటెడ్ సమాచారం కోసం ఎప్పుడూ నన్న పెట్టిన వనరులు చూడటం మంచిది.
Okay, thank you so much. ఇంతటితో ఈ వీడియో చాలండి.
మీకు నచ్చిందనేందుకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ ఏదైనా విషయం కావాలి అంటే ఎప్పుడైనా చెప్పండి. Have a great day.
A.